ఇక్కడ మనకు రెండు హెచ్ఎఫ్ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏ మటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. రానా, ఏనా ఏం చెప్తానా? 45,000 జత. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి 45,000కి అయితే రైతు అయితే చెప్తున్నాడు. మనకు చూసుకున్నట్టయితే కాళ్ళ సందు కానీ మంచి బ్రీడెడ్ దూడలని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయా? 45,000 ఏమన్నా తగ్గిస్తారు? అది మనకు వచ్చేసి బేరం అయితే పెడుతున్నారు. 45,000గా అయితే చెప్తున్నారు. మనం మాట్లాడుకుంటే రేట్ అయితే అటు ఇటు అయితే తగ్గిస్తాయి. అది 45,000 అయితే చెప్తున్నాడు. ఈ ఎన్నెళ్ళ దూడలు?
సంవత్సరం సంవత్సరం దూడలు బా.
సంవత్సరం దూడలు. ఇవి వచ్చేసి సంవత్సరం దూడలు. నంబర్ చెప్పు. 6303532374. అది ఎవరైనా కావాలంటే కాల్ చేయండి.